పంద్రా మినిట్ అంటే పంది, పంద్రా మినిట్ అంటే పంది. నేను ఇలా ఎందుకు అంటున్నా అంటే అక్బరుద్దీన్ ఓవైసీ రీసెంట్ గా మహారాష్ట్రకి ప్రచారానికి పోయినప్పుడు అతను ఏం అభివృద్ధి చేసిండు? ఇక్కడున్న హైదరాబాద్ ని డల్లాస్ చేసిండా, హైదరాబాద్ ని దావోస్ చేసిండా అని చెప్పాలి. కానీ అవి చెప్పకుండా హిందూ మనోభావాలను దెబ్బతీసేయడానికి పంద్రా మినిట్ అని చెప్పి మాట్లాడుతున్నాడు అంటే it's not an insult, it's threatening. He's directly threatening in Hindus. పంద్రా minute ఉంటే చాలు నేను ఏదైనా చేస్తా అని చెప్పి పదే పదే హిందువులను భయపెట్టడానికి ప్రయత్నిస్తున్నాడు. కాబట్టి పంద్రా మినిట్ అని చెప్పి మళ్ళా ఎవరన్నా సరే నేను పంది అని అంటా. ఎందుకు పంది అని అంటే ఎవరికి బాధ అవుతుందో నాకు తెలుసు. పంద్రా మినిట్ అంటే మాకు బాధ అవుతుంది. చెల్లుకు చెల్లు ఇట్లనే అంటాం. వాళ్ళని నోరు మూసుకోమనండి, మీరు మాట్లాడరు. ఇదే విషయంపై నేను ఏదో ఒక పతంగి గురించి స్టేట్మెంట్ ఇచ్చిన, దానికి పతంగి పతంగి సింబల్ వాళ్ళు తీసేయాలి అని అన్న. దాన్ని ఒక జర్నలిస్ట్ ఎంఐఎం ఓవైసీని అడిగితే అతను మొహబ్బతు అవి ఇవి అనుకుంటూ కించపరుచుకుంటూ మాట్లాడిండు. దానికి నేను ఒక రిఫరెన్స్ ఇచ్చిన. దానికి కొంతమంది మనోభావాలు దెబ్బతిని కొంతమంది పిచ్చోళ్ళు నాకు ఫోన్లు చేసి కామెడీలు చేస్తున్నారు. వాళ్ళు అనుకుంటున్నారేమో ఆ పిచ్చోళ్ళు ఫోన్లు చేస్తే భయపడే రకం అని చెప్పి. మేము ఇక్కడ ఉన్నోళ్ళం భయపడే రకాలు కాదు, భయపెట్టే రకాలం మేము. మీరు మంచిగా ఉంటే మేము మంచిగా ఉంటాం, మీరు ముందుకు దిగొస్తే ఎట్లా చేయాలో మాకు కూడా తెలుసు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఫోన్లు చేసి భయపడితే భయపెట్టం మేము, భయపడం మేము. ఇంకొకటి నేను చాలా క్లారిటీగా చెప్తున్నా, ఇక్కడ ఉన్న మేమందరం మా ధర్మం మాకు ఒకటే నేర్పిస్తుంది, మా ఐడియాలజీ ఒకటే, అందరూ సమానం. మేము ఏ రోజు ఏ రిలీజియన్ కి ఖిలాఫ్ కాదు, ఏ మతానికి ఖిలాఫ్ కాదు, ముస్లిమ్స్ కి ఖిలాఫ్ కాదు, మైనారిటీలకి మేము ఖిలాఫ్ కాదు. అందరము మంచిగా ఉండాలి. కానీ మేము ఒక్కరికి ఖిలాఫ్, ఎవరికి? దేశ ద్రోహులకు మేము ఖిలాఫ్, ఉగ్రవాదులకు మేము ఖిలాఫ్, మత విద్వేషాలు పెంచేటోళ్లకు మేము ఖిలాఫ్, బరాబర్ మేము ఖిలాఫ్. మీరు ఎన్నిసార్లు వస్తే అన్నిసార్లు పోరాడడానికి మేము ధైర్యంగా ముందుకు వస్తాం. ఇది క్లారిటీ. ఇంకొకటి చెప్తున్నా, మీరు పిచ్చి పిచ్చి నాటకాలు చేయకండి. మీరు నాకు ఎట్లయితే ఫోన్లు చేసి చెప్తున్నారో అట్లనే దమ్ము ధైర్యం ఉంటే అక్బరుద్దీన్ కి ఫోన్ చేయండి. ఫోన్ చేసి పంద్రా మినిట్ అనొద్దని చెప్పండి, మా గుళ్ళ పైన దాడి చేయొద్దని చెప్పండి, మా మతాన్ని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడొద్దని చెప్పండి, మా దేవీ దేవతలను అవమానం పరచొద్దని చెప్పండి. అంతేగాని ఊ అంటే ఆ అంటే పంద్రా మినిట్ అని చెప్పి భయపడితే భయపడేటోళ్ళం రకం కాదు మేము. ఇప్పటికైనా సరే ఖబర్దార్, మేమందరం ఈడనే ఉన్నాము. ఏమన్నా చేసేది ఉంటే ముందుకొచ్చి మాట్లాడండి, కానీ పిచ్చోళ్ళలాగా ఫోన్లు మాత్రం చేయకండి. పంద్రా పంద్రా మినిట్ ఇస్తే హిందువులను ఖాళీ చేసి చూపిస్తా అని పాత స్టేట్మెంటే మొన్న మహారాష్ట్రలో కూడా రిపీట్ చేశాడు. సో ఏంటంటే అది ఇన్సల్ట్ కాదు మాకు, హీస్ థ్రెటనింగ్ అస్, అంటే పదే పదే భయపెడుతున్నాడు మమ్మల్ని. కాబట్టి తన మీద ఇంకొకటి పంద్రా మినిట్ పంద్రా మినిట్ అన్న ఊరికూరికే భయపెట్టడం ఏంది అంటే మనం ఏమి చేయలేము అని చెప్పి వాళ్ళ ధైర్యంతో ఉన్నారా? మీలాంటి వాళ్ళు ఉన్నా కూడా వాళ్ళు భయపడకపోవడం ఏంది అన్నట్టు.